హలో అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈరోజు వీడియోలో ఇంట్లోనే టేస్టీ టేస్టీ పల్లీల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ పల్లి ఉండలైతే చాలా బాగుంటాయి. మనం ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకి ఎప్పుడంటే అప్పుడు అడిగినప్పుడు ఇవ్వచ్చు. అలాగే snacks బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి మందపాటి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక బౌలు పీనట్స్ వేసుకోవాలి. పల్లీలని ఇలా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. గింజ లోపలి వరకు వేగేలాగా వేయించుకుంటేనే మనకి పల్లీ లడ్డు అనేది చాలా బాగా వస్తాయన్నమాట. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నాకైతే ఇవి వేగడానికి దాదాపు 10 నుండి 15 నిమిషాల టైం అయితే పట్టిందండి. లో ఫ్లేమ్లో వేయించుకున్నాను నేనైతే. గింజ లోపలి వరకు వేగాలి కంపల్సరీ. చూస్తున్నారు కదా వీడియోలో. ఇలా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారాక వీటినైతే పొట్టు తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇప్పుడు చూడండి, పొట్టు తీస్తున్నాను. ఇలా అంటే వచ్చేస్తుంది. కంప్లీట్గా ఇలా పొట్టు తీసి మనము స్ట్రైనర్లో వేసుకొని పొట్టు అంతా తీసేసుకోవాలండి. మనకి ఇంట్లో కూడా చెత్త అవ్వకుండా ఉంటుందన్నమాట. అంటే చాలామంది ఇలా చాటలో వేసి చెరుగుతారు కదా, ఇలా స్ట్రైనర్లో వేస్తే మనకి ఈజీగా పొట్టంతా రిమూవ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అయితే పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు దీనినైతే మంచిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని మొత్తం కరగనివ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకైతే ఈ బెల్లము ఉండపాకం రావాలండి. దీనిని ఇలా మంచిగా పొంగనివ్వాలన్నమాట. బెల్లం అంతా కరిగి మంచి పొంగొచ్చాక ఒక 5-6 నిమిషాల తర్వాత మనకైతే పాకం అనేది మంచిగా వస్తుందన్నమాట. మధ్య మధ్యలో పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం ఇంట్లోనే హెల్దీగా పిల్లలకి ఇలా snacks చేసి పెట్టామంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా తినేయొచ్చు, పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు కదా మరి పల్లి లడ్డు అంటే. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, పాకం వచ్చిందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఇంకా రాలేదండి పాకం అయితే. మనము ఇలా ఒక బౌల్ తీసుకొని వాటర్లో ఇలా పాకాన్ని వేసి చూస్తే మనకైతే ఉండ పాకం అనేది వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇలా వచ్చాక మనం ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మంచిగా పల్లీలకి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుంటున్నప్పుడే వేరే ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలండి. మనం దీనిని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు వేరే ప్లేట్లో వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఇది కొంచెం చల్లారనివ్వాలన్నమాట. బాగా వేడిగా ఉంటుంది కదండి, మనము లడ్డూలు చేయడానికి రాదన్నమాట. మనం ఏదైనా కూడా లడ్డు చేసుకున్నప్పుడు కొంచెం గోరువెచ్చగా చేసేసుకోవాలి ఫాస్ట్గా. చూస్తున్నారు కదా, కొంచెం చేయికి పదం చేసుకుంటూ ఇలా లడ్డూలు అయితే చుట్టేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది పల్లి లడ్డు చేసుకోవడం అయితే. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనకైతే ఇలా హెల్దీ లడ్డు అయితే తయారైపోతుంది. చూసారు కదండి, పల్లి లడ్డు అయితే చాలా టేస్టీగా యమ్మీగా చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఇలా హెల్దీగా చేసేసి పెట్టుకోవచ్చు, స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇవి నిలువ ఉంటాయండి మనకి ఈజీగా 15-20 డేస్ వరకు చాలా బాగుంటాయి. పిల్లలకైతే రోజు బాక్స్లో పెట్టివ్వచ్చు, ఆఫీస్కి హస్బెండ్స్కి పెట్టివ్వచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటిగా లడ్డు అయితే ఇలా చుట్టేసుకుంటున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.